దేవుని మాట ఆదికాండం రెండవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. దేవుడు ఏం చేశాడు? ఏదెను తోట నిర్మించాడు. ఏదెను తోటలో తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచాడు. ఎవరిని ఉంచాడు? దేవుడు సృష్టించిన నిర్మించిన నరుని అందులో ఉంచాడు. పదహారవ వచనం. మరి దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును. ఏమని చెప్పాడు? ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును అని చెప్పాడు. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. పదిహేడవ వచనం. నీవు వాటిని తిను దినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు దేవుడు. పద్దెనిమిది వచనం. మరి దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడు ఏం చేశాడు? ఆదాము ఒంటరిగా ఉండటం ఏమాత్రం దేవునికి ఇష్టం లేదు. సాటి అయిన సహాయము చేయదుననుకున్నాడు. ఈ యొక్క పంతొమ్మిది వచనం. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవం గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. దేవుడు ఆదామును ఎంతగానో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు అంటే ఆ ప్రేమ వర్ణనాతీతము, దాన్ని మనం వర్ణించలేము. దేవుడు నిర్మించాడు ఆకాశ పక్షులను, మొత్తం సమస్తము సృష్టించాడు. సమస్తాన్ని ఆయన మాట చేత కలిగిన కలిగాయి. మరి ఆయన సృష్టించిన వాటికి ఆయన పేర్లు పెట్టలేడా? ప్రియమైన దేవుని మాట వింటున్న సహోదరి సహోదరులారా, ఆయన ఏం చేశాడు దేవుడు? తాను ప్రేమించిన ఆదాము ఏ పేర్లు పెడతాడో అని ఏం చేశాడంటే చూడండి, ఎంత ప్రేమించాడో ఆదామును. దేవుడైన యెహోవా పంతొమ్మిది వచనం ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని వద్దకు వాటిని రప్పించెను. ఏ పేర్లు పెడతాడో చూచుటకు అతని వద్దకు వాటిని రప్పించాడంట. జీవం గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను. జీవం గల ప్రతి దానికి ఆదాము పేర్లు పెట్టాడు. పక్షులకు, జంతువులకు, పశువులకు, పక్షి ఆకాశ పక్షులకు, ఒకటి కాదు రెండు కాదు, సమస్తము సమస్తము జీవం గల ప్రతి దానికి ఆదాము పేర్లు పెట్టాడు. అప్పుడు ఇరవై వచనం, అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. ఆయనను ఆదామునకు సాటి అయిన సహాయం అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామును ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి అతడు నిద్రించినప్పుడు దేవుడు ఏం చేశాడు? పక్షులకు పేర్లు పెట్టాడు, జంతువులకు పేర్లు పెట్టాడు, పశువులకు పేర్లు పెట్టాడు. అయినప్పటికీ సాటి అయిన సహాయం ఆదాముకు లేదు, ఒంటరిగా ఉంటున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడు? సాటి అయిన సహాయం చే చేస్తాను అనుకున్నాడు ఆయన. అనుకున్నది అన్న దేవుడు చేసే దేవుడు. ఆయన అనుకుంటే చేయకుండా ఉండడు, చేసే దేవుడు. ఏం చేశాడు? ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి, ఒక ఎముకను తీశాడంట. ఆ చోటును మాంసంతో పూడ్చివేశాడు. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను. దేవుడు ఏం చేశాడు? ఆపరేషన్ చేశాడు, గాఢ నిద్ర కలుగు చేశాడు ఆదాముకు. కలుగు చేసి ఆ అతని శరీరంలో నుండి ఒక ప్రక్కటెముకను తీసి, ఒక ఎముకను తీసి ఆ చోటును మరలా మాంసంతో పూడ్చివేశాడు దేవుడు. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగాను నిర్మించాడంట. స్త్రీనిగాను నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకొచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను. ఆదాము ఏమంటున్నాడు? నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారి అనబడును. నారి అనబడును. నారి అంటే ఏంటి? స్త్రీ. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమైందురు. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి. అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. వారు దిగంబరులుగా ఉన్నారు. వారికి సిగ్గు అంటే ఏంటో తెలియదు. అంత పరిశుద్ధంగా ఉన్నారు. పాపం ఎరుగని వారు. వారు వారు పాపం లేదు. దేవుడు చెప్పాడు, ఆ మంచి చెడ్డలు తెలివినిచ్చి వృక్ష ఫలం తినవద్దు అన్నాడు దేవుడు. వారు తినలేదు. ఎప్పటి వరకు తినలేదు? ఆ ఆ పాము రూపంలో ఉన్న శత్రువు వా శత్రువు చెప్పే వరకు వారు తినకుండా ఉన్నారు. ఎప్పుడైతే చెప్పిందో తర్వాత చూద్దాము, తర్వాత భాగంలో. అప్పుడు వారు దిగంబరులని తెలుసుకుంటారు. అప్పుడు వరకు వారు సిగ్గు ఎరగలేదు, దిగంబరులుగా ఉన్నారు. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, నువ్వు ఎంతగానో ప్రేమించి ప్రభా నాయన ఆదాముని ప్రభా నరుని నిర్మించావయ్యా తండ్రి. అంత మాత్రమే కాకుండా సాటి అయిన సహాయము చేసి సహాయము స్త్రీనిగా చేసావయ్యా తండ్రి. గాఢ నిద్ర కలుగు చేసి ఆదాముకు ప్రక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసి ప్రభా మాంసంతో పూడ్చివేసి తండ్రి స్త్రీనిగా నిర్మించి ఆదాము యొద్దకు తీసుకొచ్చావయ్యా తండ్రి నాయన. నరుడు ఒంటరిగా ఉండడం ఏమాత్రం నీకు ఇష్టం ఉండదయ్యా తండ్రి. తండ్రి నాయన, సాటి అయిన సహాయము తండ్రి నాయన కలుగు చేసావయ్యా తండ్రి. ఈ లోకంలో ప్రభా నాయన ప్రతి ఒక్కరూ ప్రభా, స్త్రీ అయినా ప్రభ పురుషుడైనా ప్రభ ఒంటరిగా ఉండటం ఏమాత్రం నీకు ఇష్టం ఉండదయ్యా తండ్రి. వారి భాగ భాగస్వాములను ప్రభా నాయన వారు ఎక్కడున్నారో ప్రభా నాయన వారిని తీసుకొచ్చి జతపరిచే దేవుడు అయ్యా. ఏ బిడ్డలైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా వారికి మంచి తండ్రి నాయన భాగస్వామిని అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నిత్యము నిన్ను స్తుతించుకుంటూ ప్రభా, నిన్ను కీర్తించుకుంటూ ప్రభా నాయన తండ్రి నాయన అనేక మేలులు పొందుకునే కృపను వారికి అనుగ్రహించండి ప్రభా తండ్రి. అటువంటి ప్రభా తండ్రి అటువంటి జీవితాన్ని కలిగి ఉండులాగున సహాయం చేయండి ప్రభా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.